నీ ముఖము నాకు కనబడనిమ్ము.
నీ ముఖము నాకు కనబడనిమ్ము. ఇక్కడ చూడండి, నీ స్వరము నాకు వినబడనిమ్ము.
నీ స్వరము నాకు వినబడనిమ్ము.
ఇక్కడ అంటున్నాడు, బండ సందుల్లో ఎగురు నా పావురమా. గువ్వ అయినా పావురమైనా ఒక్కో స్వభావం కలిగినది. అయితే ఈ పావురము ఎక్కడ ఎగురుతుందంట? బండ సందుల్లో ఎగురు నా పావురమా. ఇది ఎక్కడ ఎగురుతుందంటే పర్వతాల మీద ఎగరట్లేదు, పచ్చిక బయల్లో ఎగరట్లేదు. ఎక్కడ ఎగురుతుంది? బండ సందుల్లో. నిజంగా ఎప్పుడైతే పావురానికి బండ సందు దొరికిందో అప్పుడు ఎగురుతుందండి. ఎగురాలంటే, గంతులు వేయాలంటే ఎనర్జీ కావాలి కదా, సత్వ కావాలి కదా, సంతోషం కావాలి కదా. ఎప్పుడు ఎగురుతామండి మనం? అప్పుడప్పుడు లోకంలో ఎగురుతూ ఉంటారు. ఎప్పుడు ఎగురుతారు? బాధ వచ్చినప్పుడు ఎగురుతారా? సంతోషం వచ్చినప్పుడు ఎగురుతారా? పెళ్ళిళ్ళప్పుడు, పేరెంటలప్పుడు ఒకటి పడితే ఎగురుతూనే ఉంటారు, ఎగురుతూనే ఉంటారు. ఎగురుడా అంటే సంతోషం ఉన్నప్పుడే ఎగురుతాం. ఈ పావురము బండ సందుల్లో ఎగురుతుందంటే తన జీవితంలో ఎంతో సంతోషం. నన్ను ఏ మృగము కూడా నన్ను ముట్టదు, ఎగురుతుంది. నిజంగా మన ఆనందం, మన సంతోషం ఎక్కడుండాలి? సంఘములో ఉండాలండి. మన సంతోషం, మన ఆనందము, మన ఎగురు, మన గంతులు సంఘములో ఉండాలి. సంఘములో ఆనందపడాలి, సంఘములో సంతోషం ఉండాలి. ఇక్కడ సంతోషం దొరకాలి, ఇక్కడ ఆనందము దొరకాలి. ఇక్కడ మనం ఎగిరి గంతులేస్తాం. హోషేయ గ్రంథము 9వ అధ్యాయము 1వ వచనంలో ఇక్కడ ఆనందము, సంతోషము ఎగిరి గంతులేయకుండా ఇజ్రాయేలీలు అక్కడ వాళ్ళ విషయంలో మాట్లాడుతున్నారు చూడండి. హోషేయ గ్రంథం 9వ అధ్యాయము 1వ వచనంలో,
ఇశ్రాయేలు అన్యజనులు సంతోషించినట్లు,
ఇశ్రాయేలు అన్యజనులు సంతోషించినట్లు
నీవు సంభ్రమపడి సంతోషించవద్దు.
నీవు సంబరపడి సంతోషించవద్దు.
నీవు నీ దేవుని విసర్జించి వ్యభిచరించి.
చూడండి ప్రియులారా, అన్యజనులు మీరు సంతోషించినట్లు సంతోషించకండి. అన్యజనులు ఆ డీజేల దగ్గరనో, ఆ బ్యాండ్ దగ్గరనో, ఆ డ్రమ్స్ దగ్గరనో వాళ్ళు ఆనందపడతారు. మన ఆనందము దేవుని సన్నిధిలో ఉండాలండి. అక్కడ కాదు మన యొక్క గంతులు వేసేది. మన ప్రాణము, ఉల్లాసం, సంతోషం ఎక్కడ ఉండాలంటే వాక్యం వినేటప్పుడు, పాటలు పాడేటప్పుడు, ప్రార్థన చేసేటప్పుడు ఆనందముతో, సంతోషముతో దేవుని దగ్గర మనము ఆనందపడాలి, ఎగిరి గంతులు వేయాలి. అయితే ఓ ఇశ్రాయేలు, నీవు అన్యుల వలె సంతోషిస్తున్నావు. ప్రియ సోదరులారా, మన యొక్క ఆనందం, సంతోషం దైవ సన్నిధి. ఇంకో భాగం చూద్దాం చూడండి. కీర్తన గ్రంథము 55వ అధ్యాయం 6-7 వచనాల్లో, కీర్తన గ్రంథం 55వ అధ్యాయము 6వ వచనం.
55వ అధ్యాయము 6వ వచనంలో,
ఆహా, గువ్వవలె నాకు రెక్కలున్న ఎడల.
చూడండి, ఈ మాట ఎవరు మాట్లాడుతున్నారంటే దావీదు మాట్లాడుతున్నాడు. దావీదు ఏమంటున్నాడు? ఆహా, గువ్వల వలె నాకు రెక్కలు ఉన్న ఎడల నేను
ఎగిరిపోయి నెమ్మదిగా నుందునే.
ఎగిరిపోయి నెమ్మదిగా నుందునే. ఎంత మంచి మాటలు ఇవి. ఆహా, గువ్వల వలె నాకు రెక్కలు ఉన్న ఎడల, రెక్క కాదండి, బహువచ రెక్కలు అన్నాడు. గువ్వకి రెండు రెక్కలు ఉంటాయి, అది ఎగిరిపోతుంది కదా. ప్రభువా, నేను కూడా నాకు రెండు రెక్కలు.